టీమిండియా సిగలో టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండోసారి పొట్టి కప్లో విశ్వవిఖ్యాతగా టీమిండియా. భారత్ను గెలిపించిన బౌలర్లు అద్భుతంగా రాణించిన బుమ్రా, హర్షదీప్. ఏడు పరుగుల తేడాతో ఇండియా విక్టరీ. కీలక మ్యాచ్లో అద్భుతంగా రాణించిన విరాట్ కోహ్లీ. ఫైనల్ మ్యాచ్లో సమిష్టిగా ఆడి విజయకేతనం ఎగురవేసిన రోహిత్ సేన. చివరిలో భారత్ను భయపెట్టిన క్లాసెన్. క్లాసెన్ వికెట్ పడిన తర్వాత పట్టు బిగించిన ఇండియా. అబ్బబ్బా ఏమి విజయం! పదహారేళ్ల తర్వాత ఈ విజయం అద్భుతం, ఆనందం. అభిమానుల కేరింతలు, హర్షధ్వానాలు, బాణాసంచా కాల్పులతో ఇండియా ఆనందంలో మునిగి తేలింది. రోడ్ల మీదకు వచ్చి అభిమానుల కేరింతలు. మనోళ్ళు మనగాళ్ళు, విశ్వ విజేత భారత్. ప్రధాని మోడీ భారత్ జట్టుకు విషెస్ చెప్పారు. టీమిండియా సభ్యులు భావోద్వేగానికి లోనయ్యారు. ప్రజలందరూ అన్ని పండగలు, దసరా, దీపావళి అన్ని పండుగలు ఒకేసారి వచ్చినట్టుగా సంబరాలు జరుపుకుంటున్నారు. జై భారత్, జై జై భారత్. టీమిండియా సిగలో టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండో.